ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఆగస్టు 25 సోమవారం రోజు సాయంత్రం 6 గంటల తర్వాత జరగబోయేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ తులారాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి గ్రహాలు అయితే చాలా చాలా అనుకూలంగా ఉన్నాయి. భాగ్యస్థానంలో గురుడు, వృత్తి స్థానంలో శుభగ్రహాలు, లాభస్థానంలో లాభాధిపతి ఉన్నాడు. అయితే ఈ సమయంలో మీకు గ్రహాల మార్పు వల్ల అదృష్టం, కీర్తి, విజయం అనేది లభించబోతుంది. మీకు ఈ సమయంలో ఉన్న కష్టాలు అయితే తొలగిపోయి అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక తులారాశి వారికి మాత్రం ఈ ఆగస్టు 25 సోమవారం 6 గంటల తర్వాత జరగబోయేది తెలిస్తే మీకు గుండె దద్దరిల్లిపోతుంది. ఈ తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడుతారు. అందరికీ సహాయం చేసే గుణం అయితే వీరికి ఉంటుంది. ఆలోచనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటారు. భాగస్వామితో చాలా ప్రేమగా ఉంటారు. వీరికి కుటుంబం అంటే కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఆధ్యాత్మికమైన భాగోద్వేగం వీరికి ఎక్కువగా ఉంటుంది. సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. ఈ తులారాశి వారికి మాత్రం స్నేహితులు ఎక్కువగా ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు. ప్రతి విషయాన్ని అయితే లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల నిర్ణయాలు తీసుకోవడం కూడా ఆలస్యంగా ఉంటుంది. వీరి మాటల్లో గొప్ప గారడి అనేది ఉంటుంది. వీరి ఆలోచనలు అయితే ఎవరికి అర్థం కావు. వీరు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా ఉంటారు. చాలా చాలా అందంగా ఉంటారు. ప్రత్యేకంగా స్త్రీల పట్ల అయితే మంచి గౌరవాన్ని కలిగి ఉంటారు. వీరు సమతుల్యాన్ని పాటిస్తూ ఉంటారు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు. వీరు స్నేహానికి విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు.
ఈ తులారాశి వారు మాత్రం రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ ముందుంటారు. అయితే ఈ రాశి వారికి వీరి యొక్క జీవితంలో కష్టాలు, బాధలు అధికంగా ఉంటాయి. వీరు ఎవరైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళలో ఏదో శక్తి ఉంటుంది. గుండెల్లో కూడా ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలను, బాధలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటారు. వీరు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి అయినా సరే మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఒక పని మొదలు పెడితే ఆ పని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. పట్టుదలను వీరు అధికంగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తా, అంటే లోతుగా ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తూ ఉంటారు. వీరు సీక్రెట్ను మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. వీరి మనస్సు అయితే చాలా సున్నితంగా ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. ఎదుటివారు కష్టాల్లో ఉంటే వారికి సహాయం చేసే విషయంలో అయితే ఈ రాశి వ్యక్తులు అయితే ముందుంటారు. వీరు చాలా నమ్మకస్తులు. అంటే వీరికి ఏదైనా ఒక విషయం చెప్పినట్లు అయితే ప్రాణం పోయినా సరే ఇంకొకరికి చెప్పరు. ఈ రాశిలో జన్మించిన వారికి కష్టాలు అయితే ఎక్కువగా ఉంటాయి. చిన్నప్పటి నుంచే బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు అయితే ఈ రాశి వారు తమ కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా వీరికి దక్కదు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు అయితే ఎక్కువగా దైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వ్యక్తులపై దైవం యొక్క అనుగ్రహం అయితే ఎప్పుడూ ఉంటుంది. అయితే ఈ రాశి వారు మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీ యొక్క కులదేవతను అలాగే లక్ష్మీదేవిని ఎప్పుడూ మర్చిపోకండి. నిత్యం మీరు లక్ష్మీదేవిని మీ యొక్క కులదేవతను ఆరాధించినట్లు అయితే మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి మీకైతే మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ తులారాశి వారికి మాత్రం ఆగస్టు 25 సోమవారం అయితే సాయంత్రం 6 గంటల తర్వాత జరిగేది తెలిస్తే మీకు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే సాయంత్రం తర్వాత మీకు గ్రహాలు అనేవి మార్పు చెందుతూ ఉంటాయి. అలాగే ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే మీ యొక్క తండ్రి ప్రేమ కూడా మీకు లభించబోతుంది. ఈరోజు మీకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. మీకు మీ యొక్క మాటల్లో విలువ పెరుగుతుంది. అలాగే కుటుంబంలో కూడా మీకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి యొక్క ప్రేమ మీకు లభిస్తుంది. ఆమె యొక్క సలహాలు, సూచనలు మీరు పాటిస్తూ ఉంటారు. ఆమె మంచి మంచి సలహాలను కూడా మీకు ఇవ్వబోతుంది. ఈ సమయంలో అయితే మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీకు కలిసి రాబోతుంది. అంటే ఈ సమయంలో మీకు అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో కూడా డబ్బు పెరుగుతుంది. మీ జీవితంలో అయితే ఇప్పటి నుంచి కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. ఈ సమయంలో మీకు దైవం యొక్క తోడు మీతో ఉండటంతో మీరు అడుగులు ముందుకు వేయండి. ఏ పని చేయాలనుకున్నా చేయండి. మంచి ఫలితాలు అయితే మీరు పొందుతారు. ఆలోచించకుండా మీరు ఏదైనా కొత్త వ్యాపారం మొదలుపెట్టినట్లు అయితే, చిన్న వ్యాపారం అయినా సరే ఈ సమయంలో వ్యాపారం మొదలు పెడితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. చిన్న వ్యాపారం అయినా సరే అధిక మొత్తంలో మీరు మంచి లాభాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈ సమయంలో దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. వృత్తిపరంగా మీకు పై అధికారులు మీ పనిని గుర్తించి ప్రశంసలు కూడా కురిపిస్తారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. కొత్త కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. ఈ సమయంలో శని యొక్క ప్రభావం కూడా మీపై ఉండబోతుంది. మిమ్మల్ని ఎవరు ఆపలేరు. విజయం మిమ్మల్ని వరించబోతుంది. ఆర్థికంగా లాభాలు వస్తాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయాలు లభిస్తాయి. బుధుని వల్ల మీకు ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీ ఆలోచనలు కూడా స్పష్టంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా అనుకూలమైన సమయం. విద్యార్థులు విద్యలో రాణిస్తారు. మీ కలలు కూడా నెరవేర్చుకుంటారు. వ్యాపారస్తులకు చూసినట్లు అయితే వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారం, వృత్తి, ఉద్యోగంలో మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.